Students అందరికీ నమస్కారం. Welcome to our channel. Dear students, Andhra Pradesh లో ఫారెస్ట్ జాబ్స్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది రిలీజ్ అవ్వడం జరిగింది. మరి సైమల్టేనియస్ గా రైల్వే ఎగ్జామ్స్ చాలా మంది ప్రిపేర్ అవుతూ ఉన్నారు. రైల్వే ఎగ్జామ్ పోస్టులు ఎక్కువ తక్కువ అని పక్కన పెడితే ఆంధ్రప్రదేశ్ లో ఒక్క ఉద్యోగం నుంచి పది ఉద్యోగాలు వచ్చినా కానీ ఓవరాల్ గా స్టేట్ మొత్తం మొత్తం మన కాంపిటేటివ్ కుర్రాళ్ళంతా కూడా మళ్ళీ ఇటువైపే టర్న్ అవుతారనమాట. సో పోస్టుల సంఖ్య తక్కువ అయినా కానీ టర్న్ అవుతా ఉంటారు అనమాట. సో మొత్తానికి ఆంధ్రప్రదేశ్ లో ఆంధ్ర గవర్నమెంట్ ఉద్యోగం కొడితే క్రేజే వేరు. ఓకే, సెంట్రల్ గవర్నమెంట్ కన్నా ఆంధ్ర గవర్నమెంట్ ఉద్యోగం కొట్టి పొద్దున్న తొమ్మిదికి ఐదు గంటలకి ఇంటికి వచ్చేసి హ్యాపీ ఇంకా. ఓకేనా? మరి ఇలాంటి నోటిఫికేషన్ కి మనం రైల్వే ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతూ ఇవి ప్రిపేర్ అవ్వచ్చా అనేది మొదటి విషయం. రెండోది, కిందటిసారి మనకి గతంలో మనకి ఈ ఫారెస్ట్ కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ చాలా సంవత్సరాల క్రితం వచ్చింది మనకి. అప్పుడు దాదాపుగా అప్లికెంట్స్ రెండు లక్షల యాభై వేల మంది అప్లై చేయడం జరిగింది. రెండు లక్షల యాభై వేల మందికి పైగా అప్లై చేయడం జరిగింది. మరి ఈసారి తీసుకుంటే ఖచ్చితంగా ఈసారి అయితే కనుక కనీసం మనకి ఆంధ్ర రాష్ట్రంలో దాదాపుగా ఐదు లక్షల మంది ఈ నోటిఫికేషన్ సంబంధించి అప్లై చేసే అవకాశం అనేది ఎక్కువ ఉంది. ఎందుకంటే మనకి ఈ మధ్య ఏపీ కానిస్టేబుల్ ఎప్పుడో తీసిన నోటిఫికేషన్ జరిగింది, తర్వాత ఇంకే నోటిఫికేషన్స్ లేవు. ఓకేనా? సో ఆంధ్రాలో డిఎస్సి అనేది కామన్. డిఎస్సి సర్దితే మొత్తానికి అన్ని సర్దితే ఎవరికి ఎన్ని ఉద్యోగాలు లేవు అనమాట. ఓకేనా? సో విషయానికి వస్తే ఈసారి ఐదు లక్షలు దాదాపుగా ఐదు లక్షలు ప్లస్ అప్లికేషన్స్ వచ్చే అవకాశం ఉంది. టెన్త్ ఇంటర్ క్వాలిఫికేషన్ తో ఉన్నటువంటి ఉద్యోగాలు ఉన్నాయి కాబట్టి ఉద్యోగాల సంఖ్య తక్కువే, కానీ అప్లికెంట్స్ ఎక్కువ. అట్ the same time మనకి ఈసారి ఐదు లక్షల మంది అప్లై చేస్తే మనకి ఈసారి పోటీ కూడా ఎక్కువ ఉండొచ్చు. అయితే పోటీ ఎందుకు ఎక్కువ ఉండొచ్చు? చాలా మంది చాలా యూట్యూబ్ ఛానల్స్ పోటీ తక్కువ, ప్రిపేర్ అవ్వండి అది ఇది అంటారు. కానీ పోటీ ఎందుకు ఎక్కువ ఉండొచ్చు అని అంటే ఇక్కడ ఎవరు పోటీ ఉంటారు సార్? ఈ ఫారెస్ట్ ఎగ్జామ్స్ కి పోటీ ఎవరు ఉంటారంటే ఈ ఏపీ డిఎస్సి రాసినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా ఖచ్చితంగా పోటీయే ఈ ఫారెస్ట్ ఎగ్జామ్స్ కి. ఎందుకంటే ఈ ఫారెస్ట్ కి సంబంధించినటువంటి సిలబస్ ఏదైతే ఉందో, ఈ ఫారెస్ట్ కు ఉన్నటువంటి సిలబస్, అదేవిధంగా ఏపీ డిఎస్సి లో ఉన్నటువంటి సిలబస్ ఏదైతే ఉందో ఎనభై ఐదు శాతం మ్యాచ్ అయిపోద్దండి. సిలబస్ ఆల్మోస్ట్ మ్యాచ్ అయిపోద్ది అనమాట. సో ఖచ్చితంగా ఏపీ డిఎస్సి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరూ కూడా మీకు ఖచ్చితంగా పోటీ అవుతారనమాట. మరి రైల్వే ఎగ్జామ్స్ కి దీనికి కంపారిజన్ ఏంటి సార్ అంటే, రైల్వే ఎగ్జామ్స్ కి వచ్చేసరికి అక్కడ కూడా మనకి అర్థమెటిక్, అదేవిధంగా రీజనింగ్, అదేవిధంగా ప్యూర్ మ్యాథ్స్, అదేవిధంగా physics, chemistry, biology, current affairs, G K. ఓకేనా? ఇవి కామన్ గా ఉన్నటువంటి సబ్జెక్టులు. మరి అదేవిధంగా రైల్వే ఎగ్జామ్స్ కి హిస్టరీ, ఎకానమీ, జాగ్రఫీ, పాలిటీ ఇవి జనరల్ గా ఉన్నటువంటి సబ్జెక్ట్స్ రైల్వేకి సంబంధించి. ఓకేనా? రైల్వేకి సంబంధించినటువంటి సబ్జెక్ట్స్.
చాలా జాగ్రత్తగా వినాలి. మరి ఇక్కడ జాగ్రత్త గమనిస్తే ఏపీపీఎస్సికి సంబంధించినటువంటి ఈ ఫారెస్ట్ జాబ్స్ కి మనము ఒకసారి దీనికి కూడా ఆలోచిస్తే అర్థమెటిక్, రీజనింగ్, ప్యూర్ మ్యాథ్స్, అదేవిధంగా జాగ్రఫీ, అదేవిధంగా హిస్టరీ, అదేవిధంగా ఎకానమీ, అదేవిధంగా పాలిటీ, అదేవిధంగా కరెంట్ అఫైర్స్, అదేవిధంగా జీకే, మళ్ళా physics, chemistry, biology, science and technology, environmental science. ఓకేనా? ఇవి మనకు ఉన్నటువంటి సబ్జెక్టులు. ఇంగ్లీష్ జనరల్గా మనం కొంత నాలెడ్జ్ ఉంటుంది మీకు, సో కంపేర్ చేసి చెప్పేటప్పుడు చెప్తున్నాను నేను. సో మనకి history, economy, geography, polity, physics, chemistry, biology, S and T, E V S, current affairs, G K, arithmetic, reasoning, pure maths. ఇప్పుడు వీటికి వీటికి సంబంధం ఏమైనా ఉందా సార్ అంటే ఇక్కడ ఏపీపీఎస్సి సిలబస్, ఫారెస్ట్ సంబంధించిన సిలబస్, అదేవిధంగా రైల్వేకి సంబంధించినటువంటి సిలబస్ ను ఒక్కసారి మనం గమనిస్తే ఓవరాల్ గా ఉన్నటువంటి సిలబస్ సీట్లు రెండు పక్కన పెట్టుకుంటే, ఓకేనా, పక్కన పెట్టుకుంటే మనకి సిలబస్ తో కంపేర్ చేసినప్పుడు ఏపీపీఎస్సి ఎగ్జామ్ కాబట్టి మనకి ఇక్కడ ఆంధ్రాకు సంబంధించినటువంటి జాగ్రఫీ మీద కొంతవరకు అవగాహన ఉండాలి. ఆంధ్రాకు సంబంధించిన హిస్టరీ, ఆంధ్రాకు సంబంధించిన పాలిటీ అంటే ఈ రాజకీయ పార్టీలు, పార్టీలు వాటి యొక్క గుర్తులు, ఎంత సిలబస్ ఇవ్వకపోయినా ఆంధ్రాకు సంబంధించి కొంత అవగాహన ఉండాలి మనకి. మిగతా కూడా మిగతా సబ్జెక్ట్స్ ఇవన్నీ కూడా అవగాహన ఉండాలి. అయితే మనకి ఆంధ్ర సిలబస్ హండ్రెడ్ పర్సంటేజ్ అని మనం అనుకుంటే ఇందులోనే దాదాపుగా ఒక సిక్స్టీ పర్సంటేజ్ మాత్రమే ఈ ఆంధ్ర సిలబస్ లోని ఏపీపీఎస్ సిలబస్ సిక్స్టీ పర్సెంటేజ్ మాత్రమే రైల్వే సిలబస్ అన్నమాట. అంటే ఇదేంటి, ఏపీకి సంబంధించిన సిలబస్ వంద శాతం అనుకుంటే ఆ వంద శాతం అరవై శాతమే ఈ రైల్వే సిలబస్ అన్నమాట. ఓకేనమ్మా. మరి ఇప్పుడు మొదటి నుంచి రైల్వేని నమ్ముకుంటూ రైల్వే కోసమే ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర ఈ ఫారెస్ట్ జాబ్ సంబంధించిన ప్రిపరేషన్ అనేది అరవై శాతమే ఉన్నట్టు. మనం ఎంత వర్క్ చేయాలండి? నలభై శాతం అనేది మనం ఇంకా కష్టపడాల్సి ఉంది. దేనికోసం? ఈ ఏపీ ఫారెస్ట్ కి సంబంధించినటువంటి సిలబస్ కోసం. మరి మనం హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ ఎక్కడున్నాం? రైల్వే ఎగ్జామ్స్ లో హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ గా ఉన్నాం అనమాట. మరి నోటిఫికేషన్ వచ్చింది కదా, ఎలా అయినా అప్లై చేయాలి, జాబ్ సాధించాలని కుతూహలం ఉండొచ్చు. కానీ ఒక్కసారి ఆ నెంబర్ ఆఫ్ పోస్టులు ఎన్ని ఉన్నాయో ఒక్కసారి దృష్టి పెట్టి ఆలోచించండి అమ్మా. మీ జిల్లాకి ఎన్ని ఉన్నాయి, సబ్ క్యాస్ట్ ఎన్ని ఉన్నాయి, క్యాస్ట్ ఎన్ని ఉన్నాయి, రిజర్వేషన్ బేస్ ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ ఒకసారి లెక్కేసుకుంటే మనకు ఉద్యోగాల సంఖ్య అనేది ఏదైతే ఉందో ఎంత కాదన్నా మనం తీసుకుంటే బిలో టెన్ టు ఫిఫ్టీన్ అన్ని కలుపుకొని, ఓకేనా, బిలో టెన్ టు ఫిఫ్టీన్.
మన వరకు వచ్చేసరికి తీసుకుంటే ఖచ్చితంగా మనం ఉన్నటువంటి ఏరియా వరకు మనం లెక్కేసుకుంటూ వెళ్తే ఖచ్చితంగా బిలో ఫైవ్ ఉంటాయి అన్నమాట. బిలో ఫైవ్ ఒకటి అవ్వచ్చు, రెండు అవ్వచ్చు. కొన్ని చోట్ల ఈ రోజు వచ్చినట్టు నోటిఫికేషన్ లో విజయనగరం జిల్లాకు ఒక్కొక్క పోస్ట్ లో ఉన్నాయి కొన్ని అయితే, అర్థమైందా? సో పోస్టుల సంఖ్య ఎంత ఉందో ఒకసారి గమనించుకోండి. ఇవేవి గమనించకుండా మళ్ళా రెడ్ వచ్చాడు మొదలెట్టాడు అన్నట్టు ప్రిపరేషన్ అంతా మర్చిపోయి, రైల్వే ఎగ్జామ్ ప్రిపరేషన్ మర్చిపోయి, ఏపీకి సంబంధించిన ఎగ్జామ్స్ ముందు అయిపోతాయి భ్రమతోనే మనం ఏం చేస్తాం, రైల్వే ఎగ్జామ్ ప్రిపరేషన్ అంతా పక్కన పెట్టేసి మళ్ళీ ఇటు వచ్చేస్తాం అనమాట. దయచేసి మీరు ఒకవేళ రైల్వే ఎగ్జామ్ సంబంధించి నేను ఫిఫ్టీ పర్సెంటేజే ప్రిపేర్ అయ్యాను అనుకుంటే ఖచ్చితంగా రైల్వే కోసమే ప్రిపేర్ అవ్వండి అమ్మా. ఎందుకంటే ఆంధ్రాకి సంబంధించిన సిలబస్ మనం జీరో, ఓకేనా? సో దీనికోసం ఇప్పుడు వర్క్ చేస్తే ఫెయిల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలా కాకుండా ఇదివరకు నేను ఏపీపీఎస్ సచివాలయం అన్ని రాసి మళ్ళీ రైల్వే కోసం వచ్చాను సార్ అంటే కనుక మీరు ఓకే అనుకుంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఏపీ సిలబస్ మీకు వచ్చు పర్లేదంటే, అంటే ఇక్కడ వచ్చు అంటే దాని అర్థం ఏంటంటే అమ్మా, ఇక్కడ హిస్టరీ ఇక్కడ హిస్టరీ ఒకటే, కానీ ఇక్కడ రైల్వేకి సంబంధించిన హిస్టరీ నుంచి ఇస్తే ఒక క్వశ్చన్, ఇక్కడికి వచ్చేసరికి మనకి హిస్టరీ వచ్చేసరికి ఇందులో నుంచి ఒక ఐదు నుంచి ఏడు క్వశ్చన్లు ఇవ్వచ్చు. ఇక్కడ పాలిటీ ఒక ఐదు నుంచి ఆరు క్వశ్చన్లు ఇవ్వచ్చు, లేదా ఫిజిక్స్ కెమిస్ట్రీ బయాలజీ కలిపి ఒక పన్నెండు క్వశ్చన్లు ఇక్కడ ఇవ్వచ్చు. మరి ఇక్కడ రైల్వే టెక్నీషియన్స్ లాంటి పరిస్థితి లేదా రైల్వే గ్రూప్ డి లాంటి పరిస్థితి అయితే ఇరవై ఐదు మార్కులు సైన్స్ అనమాట. అర్థమైందండి? సో ప్రయోగం అనేది ఎప్పుడు చేయకూడదు, ప్రయోగం అయితే అసలు చేయకూడదు. ప్రిపేర్ అవ్వడం ప్రిపేర్ అవ్వడం రైల్వే ప్రిపేర్ అవ్వండి, రాసేటప్పుడు ఎగ్జామ్ రాయండి అంతే. అర్థమైందండి? అంతే తప్ప ఏదో ఊరికే దీనికోసం కూర్చుంటే రైల్వే ప్రిపరేషన్ పక్కన పెట్టి వచ్చేస్తాం అంటే మాత్రం నిజంగా చెప్తున్నా రిస్క్ స్టెప్ వేసినట్టే, ఓకేనా? సో సైమల్టేనియస్ గా ప్రిపేర్ అవ్వండి. ఎలా ప్రిపేర్ అవుతారు? రైల్వేకి సంబంధించినటువంటి సిలబస్ షీట్ మీ దగ్గర ఉంటుంది కదమ్మా, ఈ షీట్ లో ఏదైతే హండ్రెడ్ పర్సెంటేజ్ టాపిక్స్ ఉన్నాయో ఈ టాపిక్స్ లోనే మన ఏపీకి సంబంధించిన నోటిఫికేషన్ లో ఏ టాపిక్స్ ఉన్నాయో చూసుకోండి. వాటి యొక్క డెప్త్ కొంచెం పెంచి చదువుకోండి తప్ప కొత్తగా ఏ ప్రయోగాలు చేయకండి. ఇప్పుడు ఏపీకి సంబంధించిన పరిస్థితి ఏంటంటే ఎగ్జామ్ డేట్స్ అనేది ఎలా ఉంటాయంటే, అయితే నలభై ఐదు రోజుల్లో డేట్స్ ఇచ్చేస్తుంది, లేదా ఏపీ పోలీస్ లాగా దాదాపు సంవత్సరంన్నర దాటి మనకి ఇలాంటి అప్డేట్స్ ఉంటాయి. దీనికోసమే కూర్చుంటే దొరికిపోతాం. పోస్టుల సంఖ్య ఓవరాల్ ఉన్నవే ఆరు వందల తొంభై ఐదు అమ్మా. సో లెక్క వేసుకుంటే చాలా చాలా తక్కువ వస్తాయి. మన జిల్లాలు కూడా ఎక్కువైనాయి కదా. అన్ని విధాలుగా కంపేర్ చేసుకొని ప్రిపేర్ అవ్వడానికి సిద్ధం కండి. రైల్వే ప్రిపరేషన్ మాత్రం దయచేసి వదలొద్దు, నా యొక్క పర్సనల్ ఒపీనియన్, ఓకేనండి. సో ఈ ఫారెస్ట్ సంబంధించి కూడా అంటే ఎఫ్బిఓ ఏఎఫ్బిఓ ఏవైతే ఉన్నాయో వీటిల్లో కూడా కొంత కోర్ కంటెంట్ కలుస్తుంది. Pure botany based, pure biology based exams ఇవి. అంటే బయాలజీ కూడా కాస్త గట్టిగానే ఉంటుంది అనమాట ఇందులోనే, అర్థమైందండి? సో కాబట్టి బయాలజీ అంటే నేను ఆల్రెడీ టూ పాయింట్ ఓలో మొత్తం ఎన్సీఈఆర్టీ, ఐసీఎస్, సిబిఎస్ అన్ని కలుపుకుంటూ చెప్పుకొని వెళ్తున్నా. సో అది కూడా కొంచెం డెప్త్ ఎక్కువే ఉంటది అనమాట.
ఆల్రెడీ ట్వంటీ ట్వంటీ టూలో ఐఎఫ్ఎస్ ఎగ్జామ్ రాశాను ఆల్రెడీ నేను, అర్థమైందా? ఐఎఫ్ఎస్ ఎగ్జామ్ రాశాను, ఫారెస్ట్ బేస్డ్ ఎగ్జామ్. ఆ టైంలో ఈ పేపర్స్ అన్ని చూసాను కూడా, ఏది ఎఫ్బిఓ ఎఫ్బి ఇవన్నీ చూసాను పేపర్స్. పరిస్థితి చూస్తే ఏపీపీఎస్సీ సిలబస్ మామూలుగానే చాలా కష్టం. ఇలాంటి ఎగ్జామ్స్ రేర్గా వచ్చి రేర్గా వెళ్ళిపోయి చాలా కష్టం. అంటే డిస్కరేజ్ చేయడానికి కాదు మిమ్మల్ని, పరిస్థితి అయితే ఇలా ఉంటది. ఆషామాషిగా చదివి పుస్తకాలు కొనేసుకొని మార్కెట్లో చదువుదాం అంటే అవ్వదు. పూర్తిగా మన దగ్గర సరుకుంటేనే ప్రిపరేషన్కి వెళ్ళాలి, లేదా రైల్వేతో హ్యాపీగా కూర్చుని అంతే తప్ప రిస్క్ స్టెప్ తీసుకున్నారా వాల్యుబుల్ సమయం మనకు ఇప్పుడు వాల్యుబుల్ సమయం, సమయం చాలా వాల్యూ, మన ఏజ్ మనకి ఇంపార్టెంట్. ఈ టైంలో స్కిప్ అయ్యామా దెబ్బైపోతాం. కాబట్టి చాలా జాగ్రత్తగా నిర్ణయం తీసుకోండి అమ్మా, ఓకేనా? ఏ నిర్ణయం తీసుకున్నా మీదే. నేను యాజ్ ఎ ఫ్యాకల్టీగా, యాజ్ ఎ టీచర్గా, ఒకప్పుడు నేను కాంపిటేటివ్ ఆస్పిరెంట్ కాబట్టి అనుభవంతో చెప్తున్నాను, రాంగ్ స్టెప్ మాత్రం వేయొద్దు. ఒకరు ప్రిపేర్ అవుతారంటే ప్రిపేర్ అవ్వండి, అందులో ఉన్న టాపిక్ ఇందులో సమానమైన టాపిక్లో ప్రిపేర్ అవ్వండి. రిస్క్ చేసి మాత్రం కూర్చోవద్దు, మీ టైం వేస్ట్ అయిపోద్ది, ఓకేనా? Thank you, thanks for watching this video.